జన చైతన్య వేదిక ఆధ్వర్యంలో అలాగే లక్ష్మారెడ్డి గారి సభాధ్యక్షతన వాళ్ళ రాష్ట్ర బడ్జెట్ పై ప్రజాభిప్రాయ సేకరణ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిన లక్ష్మారెడ్డి గారి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, వేదిక మీద ఆసీనులైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గౌరవనీయులు విజయ్ కుమార్ గారు, రమేష్ గారు, అలాగే శాసన సభ్యులుగా ఎంతో సేవ చేసినటువంటి మల్లాది విష్ణు గారు, నిరంతర ప్రజా సమస్యల మీద పోరాడే లక్ష్మణరావు గారు, వేదిక ముందు ఆసీనులైనటువంటి పౌర సమాజ నాయకులకి, మహిళా సోదరిమణులకి అందరికీ కూడా ముందుగా కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం 20 నెలల కాలంలో 20 అడుగులు కూడా ముందుకు వెళ్ళా. వాడు ఎంతసేపు నరేంద్ర మోడీ గారిని పొగట్టం, అమిత్ షా గారిని పొగట్టం, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హక్కులు కానీ విభజన హామీలు కానీ నెరవేర్చే విషయంలో 100కి 100 రూపాయలు ఫెయిల్ అయ్యారు Chandrababu Naidu గారు కానీ, Pawan Kalyan గారు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు కానీ. ఇవాళ వ్యవసాయం అనేటటువంటిది భారతదేశానికి కానీ, ఇవాళ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలకి, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఒక వెనుముక లాంటిది. ఇవాళ కూడా గ్రామీణ ప్రాంతాల్లో 100కి 65 నుంచి 70% ప్రజలు వ్యవసాయ రంగం మీద, వ్యవసాయ అనుబంధ రంగాల మీద పనిచేసేటటువంటి పరిస్థితులు ఇవాళ దాన్ని నిర్వీర్యం చేశారు. వీళ్ళు ఏంట్రా వీరులు అంటే తరతరాలకు వచ్చేటటువంటి ఏదైతే భూమి మీద హక్కు ఉందో ఆ హక్కుని లాగేసేసుకునేటువంటి చట్టాలు తీసుకొస్తున్నారు. ఆనాడు పివి నరసింహరావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా, భూములు లేనటువంటి నిరుపేదలకి ధనికుల దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ లార్డ్స్ దగ్గర ఉన్నటువంటి పొలాలని ఆనాడు చట్టాన్ని తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏం చేశారు, అదే చట్టాన్ని నన్ను వెలుసుబాటుగా కల్పించి 2013లో యూపీఏ ప్రభుత్వం చట్టాలు ఇచ్చినప్పుడు కూడా దాన్ని కూడా ఆ మసిరాసి మారేడుగా చేస్తా ఇవాళ ఒక పరిశ్రమ పెట్టుకునేటువంటి వాళ్ళకి, ఆడ వంది మాగదులకి, ఆడ విద్యా సంస్థలు నడుపుకునే వాళ్ళకి ఇవాళ సామాన్యుల యొక్క పొలాల్ని ధారాదత్తం చేయటం ఈ ప్రభుత్వం పని అని అడుగుతున్నాం మేము. అలాగే పరిశ్రమలు అన్నారు, ఏం పరిశ్రమలు తెచ్చారండి వీళ్ళు? నేను భూములు కేటాయించిన కూడా Chandrababu Naidu గారు మొట్టమొదటి విభజన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి అయినాడు, ఆనాడు భూములు కేటాయించినట్టు ఇవాళ వరకు అక్కడ పరిశ్రమ ఎవరు పెట్టాల, ఎక్కడ నిరుద్యోగ సమస్య తీరలా. లోకేష్ గారు చెబుతారు అంతా ఇటు గగనం ఇటు భవనం అనే ఆడ మాటలు చూస్తాడు. నాకు బి విఠలాచార్య గారు గుర్తుకొస్తున్నాడు పాత సినిమాలు, ఆ సెట్టింగ్లు కూడా ఎడముంచాలో మలాదు ఈ లెవెల్లో తీసుకెళ్ళి ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఇవాళ సమాజానికి ఏం చేయాలనేటటువంటి మర్చిపోయారు. రాజనీతికి తెలియనటువంటి పాలకుల యొక్క పాలనలో మనం ఉన్నాం. ఇవాళ గ్రామ స్వరాజ్యం అంటారు. ఎలా చేస్తారంటే గ్రామ స్వరాజ్యం? మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఆనాడు ఎంతో చారిత్రాత్మకమైన పథకాన్ని తీసుకొస్తే వామపక్షాలు కానీ మిగిలిన పక్షాలు కానీ అందరూ కూడా ఆనాడు అభినందనలు తెలిపి ఇవాళ లక్షలాది మందికి గ్రామీణ ప్రాంతాల్లో ఆడికి ఎటు వెళ్ళకుండా, వలసలు వెళ్ళకుండా, లారీల మీద ఎక్కి రోడ్డు ప్రమాదాల్లో చనిపోకుండా ఆ ఊళ్ళో నుండి ఆడికి పని హక్కులు చట్టాన్ని కల్పిస్తే ఇవాళ దాన్ని తొగులు తొక్కేసి మహాత్మా గాంధీ గారిని ఆనాడు గాడ్సే చంపితే ఇవాళ మహాత్మా గాంధీ గారి పేరు మీద పెట్టినటువంటి పథకాన్ని మోడీ చంపేస్తున్నాడు. వీళ్ళకి మద్దతు ఇస్తున్నాడు Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు. నేను లెగిస్తే మనిషి కాదు, నేను ప్రశ్నిస్తానంటాడు Pawan Kalyan గారు. మరి మీరు ప్రశ్నించండి, మీరు గాంధీ గారికి చాలా గౌరవం ఉన్నట్టుగా మాట్లాడతారు మైకిల్ దగ్గర. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని దాన్ని తూట్లు పొడిచి పథకం పేరు మార్చి మతతత్వం ఇచ్చే లెవెల్లో ఆ పథకాలు తీసుకుంటా వస్తా అంటే మీరు ఏం చేస్తారని అడుగుతాం. అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగం ఇవాళ బతికి బట్ట కడుతుంది అన్నది 100కి 100 పడుతుంది. నేను వ్యవసాయదారుడు, నేను రైతు పెట్టి నాకు పొలం ఉంది, కానీ నేను వెళ్ళి వ్యవసాయం చేసే పరిస్థితులు ఇవాళ లేవు. లేదో వృత్తిలో ఉన్నాం, నగరవాసాల్లో ఉన్నాం. ఇవాళ ఎవరు చేస్తారు? కౌలు రైతులు చేస్తున్నారు. ఇవాళ కౌలు రైతుల కోసం ఏమైనా చేయగలిగారండి వాళ్ళు? ఆనాడ యూపీఏ ప్రభుత్వంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చాం, కౌలు రైతుల చట్టం తెచ్చాం. వాళ్ళకి ఏదైనా ఉంటే సబ్సిడీలు వాళ్ళకి ఇవ్వాలి, పంట నష్టం జరిగితే రైతుకు కాదు కౌలు చేసే రైతుకు ఇవ్వాలని పెట్టాం. ఇవాళ అన్నీ కూడా నిర్వీర్యం చేశారు. ఇవాళ విద్య అమ్ముడు పోతున్నది. సామాన్యుల పిల్లలు డాక్టర్ అవ్వలేరు, సామాన్యుల పిల్లలు ఇంజనీర్లు అవ్వలేరు, ఏమీ లేవు. వారికి పేరు గొప్ప ఊరు దీపాల లెవెల్లో ఇవాళ ఈ బడ్జెట్ పెట్టారు. అలాగే వైద్యం సామాన్యుడికి అందే పరిస్థితి లేదు. హాస్పిటల్కి కేటాయిస్తారు, ఆడికి పై కమిషన్లు వెళ్ళిపోతాయి. దేనికోసం ఖర్చు పెడతారు? గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చేయరు, మందులు ఉండవు, ప్రొఫెసర్స్ లేరు. వీళ్ళు ఎంతవరకు ఏంటంటే విద్య, వైద్యం ఆ రెండు కూడా ప్రభుత్వ అధీనంలో ఉండాలని చెప్పాడు ఆనాడు మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ ఆయన యొక్క ఆశయాలు తుట్లు పడుతున్నారు, రాజ్యాంగ విలువలు సర్వనాశనం చేస్తున్నారు. ఇవాళ సమాజంలో న్యాయవాదులకు రక్షణ లేదు, నడి రోడ్డు మీద న్యాయవాదులు మట్టలు అవుతున్నారు. ఇదే 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో మనం సాధించుకున్న విషయం అడుగుతున్నారు. వాళ్ళు న్యాయవాదులు అంటే సోషల్ ఇంజనీర్స్, వాళ్ళకు కూడా రక్షణ లేదు. దాని గురించి మాట్లాడుతూ ఒక న్యాయశాఖ మంత్రి మాట్లాడటం, ముఖ్యమంత్రి మాట్లాడటం, ఉప ముఖ్యమంత్రి మాట్లాడటం, హోంమంత్రి మాట్లాడటం, ఇటు తీసుకెళ్తున్నారు అవుతున్నాయి. ఇవాళ బడ్జెట్ కూడా అంకెల గ్యారంటీ బడ్జెట్ తప్ప ప్రజలకు పనికి వచ్చే బడ్జెట్ కానే కాదు. ఇవాళ లక్ష్మారెడ్డి గారు లాంటి మేధావులు, మిగిలినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా దీన్ని ముందు ముందు కూడా మనం వీళ్ళని నిలబెడితే తప్ప ఈ సమాజానికి న్యాయం జరగదనేటటువంటిది మీకు సవ్యంగా మనవి చేస్తూ ఈ సదావకాశాన్ని ఇచ్చిన జన చైతన్య వేదిక వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.